శ్రీకాకుళం నగరం స్థానిక మండల వీధిలో గల రవీంద్ర భారతి పాఠశాలలో సైన్స్ ఎక్స్పో సంబరాలు గత వారం రోజులుగా నిర్వహిస్తున్నామని, నేటితో ముగిశాయని రవీంద్ర భారతి ప్రిన్సిపాల్ ఘోరక్ చంద్ పల్కా అన్నారు. రవీంద్ర భారతి విద్యా సంస్థలు విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికి తీయాలనే ఉద్దేశ్యంతో సైన్స్ సంబరాలు ఏర్పాటు చేయటం జరిగిందని, విద్యార్థుల్లోని సృజనాత్మక శక్తిని, వాక్ పటిమను పరిశోధనలోని పదార్థాలు, సాధనాల నమూనాల నేపథ్యం ద్వారా విజ్ఞాన శాస్త్ర పరిధిని అధ్యయనం చేయటానికి అవకాశం ఉంటుందని తెలిపారు. విద్యార్థి దశ నుంచే విజ్ఞాన శాస్త్రంలోని మెలకువలను తెలుసుకోవాలని, ప్రతి విద్యార్థి ఒక గమ్యాన్ని నిర్దేశించుకుని విజయ పరంపర కొనసాగించాలని, విద్యార్థి దశ నుంచే వారికి అవగాహన కల్పిస్తే ప్రభుత్వం కొలువులతో పాటు ఉన్నత స్థానంలో నిలిచి కీర్తి ప్రతిష్టలు సాధిస్తారన్నారు. అనంతరం సైన్స్ ఎక్స్పోలో మొదటి, ద్వితీయ, తృతీయ స్థానాలలో నిలిచిన విద్యార్థులకు ప్రశంసా పత్రాలను అందించి విద్యార్థులు తయారు చేసిన నమూనాలను ఆసక్తిగా తిలకించి వాటి ఉపయోగాలను క్షుణ్ణంగా తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో డీన్ నాగరాజు, డిఐ రమేష్, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.